Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి వెడ్నెస్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు రొటీన్ ఎట్లా జరిగింది ఏంటి అని డే టు ఈవినింగ్ వరకు అయితే మీతో షేర్ చేస్తాను. వ్లాగ్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి.
ఏమని?
ఇంక ఇక్కడైతే పెసరట్టు విత్ రోటి పచ్చడి అయితే ఇంకా రోజు టిఫిన్. ఇంకా టిఫిన్ అయినాక అయితే పిల్లలు హోంవర్క్ స్టార్ట్ చేస్తూ ఉన్నారన్నమాట.
గాయస్, ఇక్కడ మా పెద్దోడు చిన్నోడు చక్కగా వర్క్స్ అయితే రాసుకుంటున్నారనమాట. వీడికి గీతలు కొట్టిచ్చేసా ఏబిసిడీలు రాయమని. టిఫిన్ చేసాడు డాడీ?
సాయంకాలం టటై.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ ఫినిష్ చేసుకున్నాక ఊరికే evening three to three thirty అట్లా అవుతూ ఉండిద్ది. అప్పుడైతే మా సిస్టర్స్ హౌసీ ఆడుతుంటే ఇంకా నేను కూడా వెళ్ళి కాసేపు అట్లా కాయిన్ పిక్కర్ అయితే చెప్పానమాట.
గాయస్, నేను పిక్కలు చెప్తే ఏమో జల్దీ మధ్యలో అయినా ఫుల్ కొట్టింది, అందుకే ఐస్ క్రీమ్ కొని
తీసుకుంటున్నా.
వీడియో అంటే నొక్కవే, నొక్కే ఉంది.
ఓకే ఉంది.
ఇంతమంది నోరించుకుంది అంటుంది అన్నమాట.
నా దగ్గర ఉంది ఐస్ క్రీమ్.
అంత స్పీడ్గా. హాయ్ ఫ్రెండ్స్, అలా కాదు చిన్న హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఓవర్ చేస్తున్నావు వాళ్ళని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
అందరు బాగున్నాడా?
మేము ఇవాళ ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకుంటున్నాం స్నాక్స్లోకి.
గాయస్, ఇక్కడైతే ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దామని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఏం లేదండి, ఆలు తీసుకొని ఇంకా పీల్ ఆఫ్ చేసేసి ఇంకా సాల్ట్ వాటర్ అయితే రెడీగా పెట్టుకోవాలి. అండ్ ఇంకా దానిలోకి అయితే స్లైసెస్ లాగా కోసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎట్లా అయితే కావాలో అట్లా స్టిక్కీ స్టిక్ స్టిక్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. చూపించిన విధంగా ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. ఇంక ఇట్లా మొత్తం కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా లావుగా ఏమన్నా ఉంటే కొద్దిగా సన్నగా కట్ చేసుకోవాలి, అంటే ఆయిల్లో ఫ్రై అవ్వాలి కదా, సో అందుకని. ఇంకా సాల్ట్ వాటర్లో మనం వేసి ఉంచుతాం కదా, ఇంకా అవన్నీ కూడా మళ్ళీ ట్రాన్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి వేరే బా గిన్నెలోకి. అందులో వాటర్ పోసి దానిలో కూడా లైట్గా సాల్ట్ వేసి కొద్దిగా బాయిల్ అవనివ్వాలన్నమాట, ఒక సిక్స్టీ పర్సెంట్ అట్లాగా. మరి ఎక్కువగా కూడా బాయిల్ అవ్వకూడదు, ఎందుకంటే మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు ప్యాన్కి అతుక్కుపోతూ ఉండిద్ది అనమాట. సో ఇట్లా బాయిల్ అయిన తర్వాత ఆఫ్ చేసేసుకొని చిల్లులది గిన్నె ఏదైనా ఉంటే ఆ వాటర్ అంతా మొత్తం పోయే వరకు ఇట్లాగా ఉంచేసుకోవాలన్నమాట, ట్రాన్స్ఫర్ చేసుకొని. అండ్ చూసారు కదా ఇట్లాగనమాట. ఇంకా వాటర్ అంతా రిలీజ్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి ఆయిల్, అంటే మనం ఫ్రై చేస్తాం కాబట్టి కొద్దిగా ఎక్కువ ఆయిలే తీసుకోవాలి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఈ ఆలు మొత్తం అందులో వేసేసుకోవాలి. స్లైసెస్ని వేసేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. అండ్ ఈ కూల్ వెదర్కి అయితే చాలా ఎంజాయ్ చేస్తారనమాట పిల్లలు. అండ్ హెల్దీ అండ్ హైజీనిక్ కాబట్టి ఇంట్లో, సో దీనికి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వచ్చు. అండ్ బంగాళదుంప బలమే కాబట్టి ఏం కాదు. సో మనం ఇంకేమీ వాడలేదు, ఓన్లీ ఆయిల్, ఆలు అంతే, సాల్ట్, స్పైసెస్లో ఏమో చిల్లీ పౌడర్ ఒకటి యూస్ చేస్తాం కాబట్టి పిల్లలకి ఏమీ ఎఫెక్ట్ అవ్వదు. చాలా హెల్దీ ఫుడ్డేనండి. కుదిరితే కనుక ట్రై చేయండి. ఇంక ఇట్లా ఫ్రై అయినాక మొత్తం తీసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇంకా దానిలోకి సాల్ట్, చిల్లీ పౌడర్ వేసుకొని టోస్ట్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఒకసారి ట్రై చేయండి. యాక్చువల్గా అందరికి తెలిసిన విషయమే. సో డిఫరెంట్గా ఏం లేదు, ఏ మైదా కార్న్ఫ్లోర్ ఏమి యూస్ చేయకుండా ఓన్లీ ఆలుతోనే చేశాను. సో ఒకసారి ట్రై చేసి చూడండి.
నేను వేస్తాను.
నేను తింటాను ఫస్ట్. నాకు బాగుందా
టేస్ట్ బాగుంది.
అదే ఆగు, చెప్పకుండా చేసావేంటి?
చెప్తే బాధపడతాను, చెప్పండి.
ఎలా ఉంది టేస్ట్?
బాగానే ఉంది పిన్ని.
ఏంటిది ఇది?
ప్రెగ్నెంట్.
అదేనా? బాగుందంట. ఏ ఎవరికి కాపీ? ఇంకా మా మేనత్త అయితే టూర్స్కి వెళ్ళింది, టెంపుల్ టూర్స్కి. ఇంకా అక్కడి నుంచి అయితే తెచ్చింది బొమ్మలు అవి. ఇంకా ఇదేంటో అమ్మాయి అబ్బాయి అను మధ్యలో ఒక బాబులాగా ఉన్నాడు. ఇంకో బాబు ఉంటే మా ఫ్యామిలీలా సెట్ అయిపోయేదని అనుకుంటున్నాను అనమాట. జస్ట్ ఫర్ కిడ్డింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్యాంగిల్స్, టూ సెట్స్ బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇట్లా టెంపుల్స్ దగ్గర అమ్మేవి చాలా బాగుంటాయి. కాస్ట్ ఎంతో హండ్రెడ్ అట్లా ఉంటాయేమో కానీ బాగుంటాయి అన్నమాట వేరింగ్కి. సో ఇంకా మా పిల్లలకైతే జీబులు అవి తెచ్చిందనమాట ఆడుకోవడానికి. చూసారు కదా, ఎలిఫెంట్ ఖడా మోడల్ ఒకటిను ఇంకా ఇట్లా అనమాట design. So thank you so much అత్త. అండ్
Thank you Parvati నాయనమ్మ.
నాయనమ్మ.
I hope ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక like, share, subscribe and thank you thank you so much all of you.